మేము మంది కింగ్ బ్రాంచ్ రాయల్ అని చెప్పి పంజాగుట్టలో రీసెంట్లీ ఇప్పుడే ఇనాగ్రేషన్ చేశాము. మాకు ఆల్మోస్ట్ లైక్ 14 బ్రాంచెస్ మాకు హైదరాబాద్లో ఉన్నాయి. ఇంకా హైదరాబాద్ అలా హైదరాబాద్కి వదిలేస్తే ఆంధ్రాలో, కర్ణాటకలో ఇంకా వేరే చోట కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా కడపలో రీసెంట్లీ మేము ఇనాగ్రేట్ చేశాము. ఇప్పుడు ఈరోజు 29th
26.
29 January.
జనవరి 2025కి ఈరోజు మా దగ్గర ఓపెనింగ్ అయింది. మేము అరబికే అని అనుకునేది మీరు అనుకోవద్దు. మా దగ్గర అరబిక్తో పాటు మల్టీ క్యూజన్స్ కూడా దొరుకుతాయి. ఇంకా స్పెషాలిటీ ఏమంటే మన దగ్గర అందరికీ ఇక్కడ ఆఫీసర్స్ వాళ్ళకు అందరికీ కోసం వాళ్ళ కోసం స్పెషల్గా ఆఫర్స్ పెట్టి మంచిగా మీకు సర్వీస్ ఇద్దామని చెప్పి మేము బ్రాంచ్ ఓపెన్ చేసాము ఇక్కడ. Related to that
Dedicated family sections, valet parking,
family sections మన దగ్గర ఉన్నాయి. స్పెషల్లీ లేడీస్ కోసము ఫ్యామిలీ సెక్షన్స్ అనేది అరేంజ్ చేసాము.
Parking, lift, parking, lift అన్నీ.
పార్కింగ్ ఉంది మన దగ్గర, వాలే పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి.
టోటల్ సీటింగ్ కెపాసిటీ
ఉండేది టోటల్ కెపాసిటీ ఆల్మోస్ట్ 220 అండి. పార్టీ చేయాలన్నా మీరు ఎవరైనా 15, 20, 30 ఎవరైనా వచ్చినా మా దగ్గర ఒక స్పెషల్ పార్టీ అరేంజ్ చేసేటంటే ఫ్లోర్ అరేంజ్ చేసాము.
నాన్ వెజ్లో ఎన్ని రకాల అందుబాటులో ఉంటాయి?
నాన్ వెజ్లో మన దగ్గర అండి దాదాపుగా 30-40 ఉంటాయి. ఇంక ఇప్పుడు చెప్పాలంటే ఆఫ్ఘనీ స్పెషలు, అరబిక్ అంటే టోటల్ అరబిక్లో మందివి,
Arabian, Mughlai, Chinese.
Mughlai, Chinese.
sir, మండి అంటే కూడా హైజీనిక్ ఉండదని కొంతమంది అభిప్రాయపడతారు, దాని గురించి.
లేదు మేడం, మంది అనేది హైజీనిక్ అనేది కాదు, ఇది ఒక అరబిక్ అనే క్యూజన్ అనమాట.
less masala.
Less masala ఉంటుంది, స్పైసీ ఎక్కువ ఉండదు. ఇప్పుడు ఏమంటే మనం ఇండియన్లో అరబిక్ స్టైల్లో ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు చాలామంది మాకు స్పైసీ కావాలా, కొంతమంది అయితే నార్మల్గా ఉంటుంది. మేము మీడియం, ఇది మీడియం లెవెల్లో ఉంటుంది. బిర్యానీ లాగా మసాలా మసాలా నూనె అవన్నీ ఏం వాడమన్నమాట ఎక్కువ. ఇప్పుడు మేము బాయిల్ చేసేది స్పెషల్లీ వెజ్ కూడా ఉంది మన దగ్గర, నాన్ వెజ్ కూడా ఉంది. వెజ్ స్పెషాలిటీ ఏమంటే వెజ్ వెజల్స్ కూడా వేరే యూజ్ చేస్తాం. నాన్ వెజ్ వెజల్స్ మేము వెజ్ వాళ్ళకి ఇవ్వమండి. ఇక్కడ స్పెషాలిటీగా వెజ్ సెక్షనే వేరేగా ఉంది, నాన్ వెజ్ సెక్షన్ వేరేగా ఉంది. మీరు అందరు రావచ్చు, veg non veg all are welcome. Thanks.
Please enjoy.
ఏమైనా ఎక్స్పాన్షన్ ప్లాన్స్ ఏమైనా?
Expansions plan అంటే మేడం ఇప్పుడు మన దగ్గర చెప్పినాం కదా, కర్ణాటకలో ఇంకా
Bengaluru ఉంది.
Ma'am, Kukatpally, very soon we are
బెంగళూరులో
ఒక సెంటర్కి
opening in Kukatpally, probably in a span of month or two, we are opening in Kukatpally, and after March, I think, in Bangalore we are opening. So we are expanding, and by grace of God, God has been very kind to us. So we are presently the largest mandi joint in South India. So
రీసెంట్లీగా కడపలో కూడా ఓపెన్ చేశాము, కర్నూలులో కూడా ప్లాన్ ఉంది. ఇంకొకటి ఏమంటే బసవ కళ్యాణ్, ఇదర్ నెల్లూరులో కూడా ఒక బ్రాంచ్ చేసే వాళ్ళం ఉన్నాం తొందరగా.
నియర్ బై నెల్లూరు also start అవుతుంది.
అంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మొత్తం సౌత్ ఇండియాకి, సౌత్ ఇండియా మొత్తం టార్గెట్ అండి.
మొత్తం ఇప్పటి వరకు.